పేరుతో లేనిపోని హైప్ సృష్టిస్తున్నారని బీజేపీ శాసన సభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఆయన ఈరోజు హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడారు. కేవలం హిందువుల నిర్మాణాలనే కూల్చివేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ పరిధిలో ఓవైసీ బ్రదర్స్ నిర్మించిన అక్రమ కట్టడాలను ఎందుకు కూల్చడం లేదని ప్రశ్నించారు. హైడ్రా కమిషనర్ పనితీరు పట్ల ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. రంగనాథ్ హైడ్రా కమిషనరా లేక రాజకీయ నాయకుడా అని ప్రశ్నించారు. రంగనాథ్ ఖాకీ బట్టలు వదిలి ఖద్దరు బట్టలు వేసుకోవాలని సూచించారు.
అదే ఎంఐఎంకు చెందినటువంటి అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఆస్తుల మీద, వారి బిల్డింగ్ల మీద చూడడానికి కూడా, అటువైపు చూడడానికి కూడా మీకు ధైర్యం సరిపోతలేదంటే ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నదో దీన్ని బట్టి అర్థమవుతున్నది. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, రంగనాథ్ గారు చెప్పారు ఓవైసీ బిల్డింగ్ కూల్చడానికి మాకు 6 నెలల సమయం పడుతుందని చెప్పి చెప్పారు. రంగనాథ్ గారికి భారీ ఆఫర్ ఇచ్చిండ్రేమో, రేపు నీకు ఎమ్మెల్సీ చేస్తా అని చెప్పి ఆఫర్ ఇచ్చిండ్రా, లేకుంటే మీకు ప్రమోషన్ ఇస్తామని చెప్పి ఆఫర్ ఇచ్చిండ్రో మాకు తెలియదు. కానీ ఈరోజు రంగనాథ్ గారు కేవలం ఈ ప్రభుత్వం ఇచ్చే డైరెక్షన్స్ ప్రకారం ఒక వర్గానికి చెందినటువంటి ఆస్తులను మాత్రమే ధ్వంసం చేయడానికి మీరు ముందుకు నడుస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకు మరి ఓల్డ్ సిటీలో మీ బుల్డోజర్లు పనిచేయడం లేదు? ఎందుకు ఓల్డ్ సిటీలో మీ హైడ్రా పనిచేయడం లేదు? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
విపత్తుల సమయంలో